తిరుమల తిరుపతి దేవస్థానంలో కరోనా కలకలం సృష్టిస్తోంది. దాదాపుగా వారం రోజుల క్రితం తీసుకుంటే పది మంది అర్చకులకి కరోనా సోకినట్టుగా వార్తలు వచ్చినట్టుగా మనం చూసాం. ఇప్పుడు అదే విషయానికి వస్తే దాదాపు ఎనభై మంది టీటీడీ ఉద్యోగులకి కరోనా పాజిటివ్ అని తేలింది అనేటువంటి విషయాలు మనకు తెలుస్తున్నాయి. దాదాపుగా రోజుకి రెండు వందల మంది ఉద్యోగులకి మిగతా సిబ్బందికి కలిపి టెస్టులు చేస్తుంటే అందులో కనీసం రోజుకి కనీసం ఐదు నుంచి పది మందికి కరోనా పాజిటివ్ తేలుతుందని ఈ రోజుకి ఉన్నటువంటి లెక్క ప్రకారం ఎనభై మంది టీటీడీ ఉద్యోగులకి కరోనా పాజిటివ్ తేలిందని అధికారుల నుంచి వచ్చినటువంటి సమాచారం. అయితే దీనికి సంబంధించినటువంటి ఈ వ్యాప్తి ఎలా జరిగింది అన్నటువంటి ప్రశ్నకు ఎక్కడా సమాధానం అయితే లభించట్లేదు. టీటీడీ సిబ్బంది బయటికి వెళ్ళారా? లాక్డౌన్ అమల్లో ఉంది, అక్కడ కఠినంగా అమలు చేస్తున్నారు ఈ నియమాలు ఇవన్నీ కూడా. అయినా సరే సిబ్బంది బయటికి వెళ్ళారా లేక లాక్డౌన్ తర్వాత తెరుచుకున్నటువంటి ఆలయ నేపథ్యంలో వచ్చినటువంటి భక్తులకు కరోనా ఉండి వాళ్ళ ద్వారా వీళ్ళకి సంక్రమించేందా అనేది మిలియన్ డాలర్ క్వశ్చన్గా మిగిలిపోయింది. ఏది ఏమైనా ప్రస్తుతం ఎనభై మంది టీటీడీ ఉద్యోగులకి అక్కడ పనిచేస్తున్న వాళ్ళకి వాళ్ళు ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు అనేది ఇక్కడ దాకా ఇంకా సమాచారం రాలేదు. అయినా సరే వాళ్ళ వల్ల ఇప్పుడు కనుక ఇంకా భక్తులు ఎలవ్ చేస్తుంటే కనుక వారికి మళ్ళీ సోకి పెరిగే ప్రమాదం ఉంది అని చెప్పి అధికారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీని మీద టీటీడీ బోర్డు ఎటువంటి చర్యలు తీసుకుంటుంది? ఇంకా కఠినంగా నియమాలు అమలు చేస్తుందా, లేదు భక్తుల మనోభావాలు ఇంపార్టెంట్ అనుకుంటూ వారి ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేస్తూ ఇష్టారీతిని వ్యవహరిస్తారా? ఏ నిర్ణయం తీసుకుంటారు చైర్మన్ వైవి సుబ్బారెడ్డి అనేది ప్రజల నుంచి వెలువెత్తుతున్నటువంటి సందేహం. టీటీడీ దీని మీద ఏం సమాధానం చెప్తుందని చెప్పి అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు.